పీసీ గారు కూడా వస్తున్నారు, మీరు లోపల.
సార్ ఇటు చూడండి.
నైంటీ డేస్ లోపల క్లోజ్ చేయాలి కదా ఇన్వెస్టిగేషన్ మనం.
Yes sir.
దాదాపు ఇయర్స్ గడిచిపోయినాయి.
అదే నా దగ్గర
Thank you, sir. I request uh, Member Secretary, uh, D D Social Welfare to start the
ఎన్ని ఉన్నాయి రమణ్ నీ దగ్గర?
సార్ వాళ్ళు. కానీ తర్వాత ఇతను కాదు నాకు కావాలని చెప్పేసి
ఇప్పుడు కేసు ఎక్కడ ఉందో ట్రేస్ కన్నప్పుడు అది ఇన్కంప్లీట్. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ట్వంటీ టూ అండర్ ఇన్వెస్టిగేషన్.
నీ దగ్గర ఎన్ని ఉన్నాయి దీనిలో?
సార్ నాది ట్వంటీ
ఇన్వెస్టిగేషన్ ఇచ్చినా సో ఇది మీరు దీనిలో ఫలానా వ్యక్తి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అనేది మీ దగ్గర ఉండాలి కదా డేటా.
ఉంటుంది సార్ మన దగ్గర. ఇప్పుడు
ఎస్పీ గారు మా దగ్గర లేని దానికి ఉంటుంది కదా కదా ఆన్సర్, నా దగ్గర లేదు కదా అన్నాను.
ఇది కూడా చేయకుండా వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అలాంటి ఉన్నప్పుడు నంబర్లు మన దగ్గర ఎప్పటి నుంచి పెండింగ్ ఉన్నాయి రమణ్?
గౌరవనీయులు మంత్రివర్యులని ఇంట్రడక్టరీ రిమార్క్స్ ఇవ్వవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
సంబంధించి ఆ విషయం కూడా పరిష్కారం అయిన ఈ మీటింగ్ నిర్వహించడం జరిగింది సార్. గతంలో ఉన్నటువంటి సభ్యులు ఇవ్వటం మరి ఆ సమస్యలన్నీ కూడా ముందుగా ఈ ఈరోజు ఇప్పుడు ఈ మీటింగ్ జరుగుతున్నటువంటి సందర్భంగా
నేను పంపిస్తాను.
ప్రైవేట్ బిల్డింగ్ మనం అద్దె చేస్తున్నాం, మంచి రేట్లు ఇస్తున్నాం.
అప్పుడు ఈజీగా ఉంటుంది. అంటే చాలా గ్రామాల్లో ఉన్నాయి, మాకు కూడా కావాలి. యాక్చువల్గా మీరు బరియల్ గ్రౌండ్స్ అడుగుతూ
ఎనిమిది కిలోమీటర్లు తీసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఆ స్కీము
సార్ అధికారులు.
అధికారిక సభ్యులు కానీ అనధికారిక సభ్యులు కానీ వారు గమనించిన అంశాలు ప్రస్తావించినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత అన్ని అధికారుల దగ్గర నుంచి ఉంది. అదొకటి సర్కులర్ మెమో ఇష్యూ చేయండి. రెండోది, ఇప్పుడు మనకి ఎలక్ట్రిసిటీ బిల్స్ గురించి చెప్పింది నేను ఆ శాఖ అధికారులతోటి ఆ మంత్రి దృష్టి గారు తీసుకెళ్తాను. ఈ ఆర్ఫన్స్ సెంట్రల్ స్కూల్ స్టూడెంట్స్ విషయంలో నాకు తెలిసినంతవరకు సమస్యలు లేవు. అయినప్పటికీ కూడాను సంబంధిత ఉన్నతాధికారులతోటి అదేవిధంగా ఆ శాఖ మంత్రి గారు లోకేష్ గారి దృష్టి కూడా ఈ విషయాలు నేను తీసుకెళ్ళి అది పరిష్కరించే విధంగా చేస్తాను. నాకు తెలిసిన నాకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం అది జిల్లా కలెక్టర్ గారికి పంపించి వారి ద్వారా వీళ్ళకి పేమెంట్ చేసేటువంటిది ప్రభుత్వ నిర్ణయంలో ఉంది. అదొకటి చెక్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత బరియల్ గ్రౌండ్స్ ఏదైతే ఉందో మీకు ఉన్నటువంటి మీకు వచ్చిన రిప్రజెంటేటివ్స్ కావచ్చు, సంబంధిత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా సంప్రదించి డిమాండ్ ఎక్కడ ఉన్నదో వాళ్ళకి నిజమైన రిక్వైర్మెంట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత నేను అడుగుతాను, నేను నాలుగు అడుగుతాను, కానీ అవసరం రెండే ఉండొచ్చు. నా రిప్రజెంటేషన్ కూడా మీరు జస్టిఫై చేసి ప్రపోజల్ పెట్టండి దానికి బరియల్ గ్రౌండ్ సైట్స్. మూడోది హౌస్ సైట్స్ రిక్వైర్మెంట్ కూడా బాగా ఉన్నది. నాకు మన కలెక్టర్ గారు వీరాయపాలెం ఉన్నప్పుడు చెప్పారు, జేసీ గారు కూడా కలెక్టరేట్కి వచ్చినటువంటి రిప్రజెంటేషన్ చెప్పారు. వీటి బేస్ చేసుకుని ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి దాన్నే అక్కడ చీఫ్ సెక్రటరీ కూడా బర్డెన్ ఎంత అని చెప్పేసి గవర్నమెంట్కి ఇస్తున్నారు. కనుక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఎక్కడైనా నీడ్ ఉంటే అది మీరు కలెక్ట్ చేయండి, తహసీల్దార్లు చెప్పండి, కలెక్ట్ చేసి డేటా తీసుకొని విత్ మీకు ఆధారు రేషన్ కార్డు కంపల్సరీ కావాలి కాబట్టి వాటి ద్వారా మీరు అది డిస్ట్రిబ్యూట్ చేయండి. మూడవది ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ అమౌంట్లో మనకి అమౌంట్ ఉంది, ఆరు కోట్లు ఉంది. మనం ఇప్పటివరకు మూడు దగ్గర దగ్గరగా మనం రెండు కోట్ల చిల్లరకి ప్రపోజల్స్ అకౌంట్లో మూడు కోట్లు అడ్జస్ట్ చేసాం. మిగిలిన అమౌంట్ చేయాలి అంటే పోలీస్ సహకారంతో అకౌంట్స్ ట్రేస్ చేస్తే వన్స్ ఇది మళ్ళీ సెంట్రల్లో కామన్ అకౌంట్లో పోయిన తర్వాత ఈ రిలీజ్ చేసిన అమౌంట్ ఇది ఇక్కడ ఉన్నటువంటి అమౌంట్ కలెక్టర్ అకౌంట్లో ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఇక ఈ అమౌంట్ మీరు డిస్ట్రిబ్యూట్ చేయలేదు, మీకు కన్సర్న్ జిల్లా కలెక్టర్ అకౌంట్లో ఉందనేది వాళ్ళు ఈ అకౌంట్స్ మానిటర్ చేస్తున్నారు. అందువల్ల మీరు ఎంత పేమెంట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్లో ఇంకా రెడీగా ముప్పై ముప్పై కోట్లు ఇవ్వడం రెడీగా ఉన్నాయి. అవసరమైతే అది అయిపోయిన తర్వాత కానీ కేంద్రం ఇవ్వాలి అంటే ఇక్కడ ఖర్చు పెడితేనే కేంద్రం ఇవ్వాల్సిన షేర్ కూడా మనం తీసుకొని రావడం జరుగుతుంది. కేసెస్ విషయంలో కూడా స్టాటిస్టిక్స్ ప్రాపర్గా తీసుకోండి, మనకి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయండి. ప్రాపర్గా అయిన తర్వాత ఆర్సీఎస్ నోటీసులు కూడా తీసుకొని కేసు క్లోజ్ చేస్తే బాగుంటుంది. అంటే మనము ఆ కంప్లీట్ క్లోజ్ చేసేసుకునే పరిస్థితికి చేసుకుంటే మన ఫైల్ పెండింగ్ అనేది ఇన్వెస్టిగేషన్ పెట్టుకోబాకండి. టిపికల్ కేసెస్ వాటికి ఏదైనా రీజన్ ఉంటే ఉంచుకుందాం, కానీ పెండింగ్ అనేది చూపించుకుంటా అంటే మన యొక్క ఆ పనితీరుకి దర్పణం పట్టేటట్టుగా ఉంటుంది. ఈ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీలకి వాళ్ళకి సమస్యల పట్ల అభివృద్ధికి సంక్షేమంతో పాటు చట్ట పటిష్టత కోసం ఇది చాలా ప్రాధాన్యత ఇస్తుంది ముఖ్యమంత్రి గారు. State level S C S T monitoring committee meeting కూడా ముఖ్యమంత్రి గారు త్వరలోనే పెట్టబోతా ఉన్నారు.
నమస్కారం అండి.
అందువల్ల మనం ఈ సమస్యల పట్ల ప్రతిదీ కూడా చూసి కేసులు పరిష్కరించే విధంగా చాలా ఎస్పీ గారికి కూడా కేసు వస్తే ముఖ్యమంత్రి గారు అవసరమైతే ప్రత్యక్షంగా కేసు సీరియస్ అని కూడా మాట్లాడుతున్నారు. ఇన్సిడెంట్ అప్పుడు కలెక్టర్తో మాట్లాడుతున్నారు. అదే మాతో చెప్పినప్పుడు నిన్న మీ ఎస్పీతో ఈ కేసు మీద నేను రెండుసార్లు మాట్లాడాను, కలెక్టర్తో ఇష్యూ మీద మాట్లాడాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇంకోటి యాక్సిడెంట్లో చనిపోయిన పిల్లలు, మన హాస్టల్ పిల్లలు ఇద్దరు చనిపోతే వాళ్ళకు కూడా ప్రభుత్వం ఆ రిలీఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా కలెక్టర్ ప్రతిపాదన పంపించారు. యాక్సిడెంట్ ముగ్గురు చనిపోయారు ఒక రోజు పండుగ సందర్భంలో, వాళ్ళకు కూడా పేమెంట్స్ ఇస్తున్నారు. అలాంటివి అన్నీ కూడా ఏమన్నా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం ఏ ఒక్క స్థానంలో నిర్లక్ష్యం చేయడం లేదు.
పట్టా కావాలంటే వారు ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. సో మీరు అన్ని మీ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని చోట్ల ఎవరికి విలేజ్ వైజ్ ఎంత కావాలో మీరు ఐడెంటిఫై చేసి వారికి చెప్తే, ఇక్కడ కూడా మేము తహసీల్దార్స్గా అదేవిధంగా ఆర్డీఓస్ కూడా చెప్పి ఉన్నాము. ఈవెన్ మనం ఇది ఈ ఇది నోటీస్ చేసాము ఈస్ట్ వీరాయపాలెంలో, అక్కడ డిమాండ్ ఎక్కువ ఉన్నప్పటికీ మనకు ఆన్లైన్లో వారు అప్లికేషన్స్ పెట్టుకున్న వారు తక్కువనే ఉన్నారు. సో ఎంతమందికైనా ఎంత కావాలన్నా వారు పెట్టుకోవచ్చు.
మెంబర్స్ పేర్లు వాళ్ళ ఆధార్ రేషన్ కార్డు ఇచ్చేసేస్తారు. వాళ్ళు ఇచ్చిన దానికి మీకు వచ్చే రిప్రజెంటేషన్ అంటే ఆధార్ రేషన్ కార్డు ఉండకుండా డూప్లికేట్ క్రియేట్ చేసుకొని నంబర్ మీరు టాలీ చేసుకోండి. ఇప్పటివరకు ఏంటంటే మేము అర్జీలు చేసుకున్నామంటే తెల్లవారి పొద్దున ఎప్పుడు ఇస్తున్నాం వస్తారు. ఎమ్మెల్యే తీసుకున్నాడంటే రిప్రజెంటేటివ్ తీసుకున్నాడంటే రెండు నెలల ఇంకా మా సైట్ ఇవ్వలేదని వస్తారు. అందుకోసం గవర్నమెంట్ స్కీమ్ అనౌన్స్ చేశాక తీసుకున్నాను ఎమ్మెల్యేస్ ఉన్నారు. కానీ గవర్నమెంట్ మిమ్మల్ని అడుగుతున్నప్పుడు ఏంటంటే మీ దగ్గరకు వచ్చిన రిప్రజెంటేషన్ బేస్ చేసుకొని ప్రకాశం డిస్టిక్లో బడ్డెన్ ఏడు వేలే ఉందని మీరు చెప్తున్నారు. కానీ జెన్యున్గా బడ్డెన్ వచ్చేసరికి ప్రకాశం జిల్లా ఇరవై పదిహేను వేలు ఇరవై వేలు బడ్డెన్ ఉంటుంది. అది రావాలి అంటే ఎమ్మెల్యేస్ అందరూ ఎమ్మెల్యేస్ కూడా విలేజ్ వైజ్గా మనకి ఎంత రిక్వైర్మెంట్ మనం కూడా ఒకటి రేషన్ కార్డు ఆధార్ కార్డు తోటి మనం సబ్మిట్ చేస్తే ఫ్యూచర్లో.